హలో సార్ హాయ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అన్న నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోండి అనుకోలేదన్నా అసలు ఏం ప్రాబ్లం లేదు కూడా ట్రీట్మెంట్ తీసుకునే కొన్ని బయట Masih <laughs> <laughs> kasih <laughs>

చూడండి మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేది కాదుగా ఉండాలంటే మేమందరూ కూడా ప్రార్థిస్తూ

ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని దగ్గర వచ్చింటారా తెలుసా నేను అంటే కొంచెం ఖచ్చితంగా నేను వస్తాను